మాసం నాలుగు శుక్రవారం సందర్భంగా శ్రీ జగజ్జనని అమ్మవారికి గల నంద్యాల కోట సుంకులమ్మ ఆలయం తరఫున పుట్టింటి పట్టుచీర సార కార్యక్రమం నిర్వహించారు ఆలయంలో అమ్మవారికి పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ కమిటీ నాయకులు పసుపులేటి నారాయణ ఆధ్వర్యంలో మహిళలు మేళతాళాల మధ్య మహిళలు భారీ ఎత్తున పాల్గొని భక్తి శ్రద్దలతో పుట్టింటి పట్టుచీర సారే ఊరేగింపుగా కాలనీలో పండుగ వాతావరణం నెలకొంది సాక్షాత్తు అమ్మవారి వేషధారణలో ఆ చిన్నారి గ్రామోత్సవం నిర్వహిస్తూ శ్రీ శ్రీ జగజ్జనని అమ్మవారి ఆలయానికి చేరుకొని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సార సమర్పించారు పాల్గొనాల గారం తరఫున శుభ్రంది నుంచి మా మా వాళ్ళంతా కొన్ని మా ఫ్రెండ్స్ గిల్స్ అంతా పుట్టింటి పట్టు చీర పట్టుచీర ఆలోచించుకోపోతున్నాం ఆ జగజని అమ్మవారికి అందరూ దయచేసి పాల్గొనాల చెంద కోరుతున్నాం శ్రీ కోటశంకులమ్మ దేవాలయం తరఫున భక్తాదుల సమక్షంలో మన జగజని అమ్మవారికి ప పుట్టింటి పట్టు చీర సారే తీసుకొని పోతున్నాం దీనికి భక్తులు ఉప్పరిపేట దేవలంపేట తర్వాత గుడిపాడిగడ్డ మొత్తం ఈ కోటవీరి అందు ఉన్న సహకరించారు ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్విధంగా కొనసాగాలని జగజ్జనని అమ్మవారి వలన అమ్మవారి మా కోట శృంఖలమ్మ తరఫున కోరుకుంటున్నాము శ్రీ కోట శృంఖలా పరమేశ్వర ఓం శ్రీ జగ్జనని దేవి ఏమహ అమ్మవారి కృపతో శ్రీ ఉపరిపేడ కోట శృంకులా పరమేశ్వర దేవాలయం నుంచి ఉపరి గ్రామ గ్రామస్తులందరూ కలిసి భక్తాదు ఆలయ కమిటీ వారి సమక్షంలోను అమ్మవారికి శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి సారి తీసుకొని ఇక్కడి నుంచి మన కోట శృంకులాపరమేశ్వరి ఆలయం నుంచి ఈ దినము బయలుదేరి ఈ ఈ దినము బయలుదేరుతున్నాము కావున భక్తాదులందరూ తప్పగా ఇచ్చేసి అమ్మవారి కృపకు బాధితులు కాగలరని కోరుచున్నాము